శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదిహేడు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతి శ్రీ గురుభ్యో నమ కథారంభము సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు నాయన మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురు కథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు కల్పవృక్షము అయిన ఈ శ్రీగురు చరిత్రను చెబుతాను విను శ్రీగురుడు కృష్ణాతీరంలో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తముగా చాతుర్మాస్యం చేశారు అది వినగానే నామధారకుడు నమస్కరించి స్వామి భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవడం ఎందుకు అని అడిగాడు సిద్ధయోగి నాయన భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా మహాత్ములు తీర్థయాత్రలు చేయడము తపస్సు చేయడము ఇవన్నీ కూడా భిక్షమెత్తడము కానీ భక్తులను ఉద్ధరించడానికి సాధకులకు సన్మార్గం తెలియజెప్పడానికి మాత్రమే చేస్తారు అలానే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించి ఈ విధంగా చేశారు భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలన్నింటినో తిరిగి ప్రకటం చేయడానికే తీర్థయాత్రలు చేశారు కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు కానీ సూర్యుని తేజస్సు కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవు అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా వెల్లడైంది కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు కణ్వశాఖీయుడు మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు అతడు మందమతిగా మందమతి కావడంతో చదువు ఏ మాత్రము రాలేదు మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడవ సంవత్సరంలో ఉపనయనం చేశాడు కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు ఉపనయనము చేసిన ఒక సంవత్సరం సంవత్సరానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకు వెళ్ళేవాడు ఊళ్ళోని జనము అతనిని ఒరే మందమతి అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా నీ జన్మం వ్యర్థం విద్యావంతుడు వయస్సులో చిన్నవాడైనా అతనెక్కడికి వెళ్ళిన సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే విద్య లేనివాడు వయసులో పెద్దవాడైనా అతనిని ఎవ్వరూ ఆదరించరు విద్య లేని నీవు పశువు కంటే హీనము అని హేళన చేసేవారు అతడు బాధపడి అయ్యా మీరు చెప్పింది నిజమే కానీ నేనేం చేయగలను పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకు ఈ దుస్థితి ఏర్పడింది దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు నీకి జన్మలో విద్య రాదు నీవు భిక్ష చేసుకొని బ్రతకడానికి కూడా పనికిరావు నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరీదేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు అలా మూడు రోజులు గడిచిన ఆ తల్లి దర్శన దర్శనం ఇయ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుగు కోసి దేవి పాదాల వద్ద పెట్టి అమ్మా నీవు కూడా నన్ను అనుగ్రహించుకు నన్ను అనుగ్రహించకుంటే రేపు నా తల నరికి నీకు అర్పిస్తాను నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు ఆనాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి నాయన నాపై అలుగవద్దు కృష్ణానదికి పడమటి తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం అపార శక్తిమంతుడు నీ కోరికను తీర్చగలడు అని చెప్పింది అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయి నుంచి ఆశీర్వదించారు అతనికి వెంటనే నాలుగు రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి కాకి మానస సరోవరంలో చేరి రాజహంసగా మారినట్లు పరుశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు శ్రీగురుని నివాసం వలన ఆ స్థలము మహా మహిమగల మహిమాన్వితమైనది అయిందన్నమాట శ్రీదత్తాయ నమ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహసరస్వత్యై నమేడవా అధ్యాయం సమాప్తం